హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఇప్పుడు చూపించేది హ్యాండ్స్ మార్కింగ్ అయితే చేసినానండి. ఇదే మార్కింగ్ అంటే రాశి బుట్ట హ్యాండ్స్ అయితే మీకు చూపిద్దాము. పర్ఫెక్ట్ కటింగ్ అంటే ఆమ్ రౌండ్ని బట్టి లెంత్ ఎట్లా తీసుకుండు, డౌన్ ఎట్లా తీసుకుండు అనేది. ఇప్పుడు షోల్డర్ దగ్గర మాత్రం పఫ్ అనేది సరిగ్గా కూర్చుంటలేదు అక్క, కొంచెం పర్ఫెక్ట్ మెజర్మెంట్ అంటే చిన్న పఫ్ రావాలి అంటే ఎంత తీసుకోవాలి, పెద్ద పఫ్ రావాలి అంటే ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడైతే నేను నార్మల్గా మీడియంగానైతే చూపిస్తున్నానండి. ఇది అంటే అన్నీ ఒకటేసారి చూపిస్తే మీకు అర్థం కాదు కదా, అందు గురించి అని చెప్పేసి ఇప్పుడు చూపించేది మాత్రము నార్మల్గా అండి. జస్ట్ కొంచెం ఒక 2-3 స్టెప్స్ వచ్చేటట్టు అయితే చూపిస్తున్నా. లెంత్ వచ్చేసి ఇది 8 ఇంచెస్ అండి హ్యాండ్ లెంత్. ఆమ్ రౌండ్ వచ్చేసి 7.5. ఆమ్ రౌండ్కి డౌన్ ఎలా తీసుకోవాలనేది మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. ఆమ్ రౌండ్ని బట్టి ఆమ్ రౌండ్ ఎంతైతే వస్తుందో, అంటే సింగిల్గా మనము టోటల్ రౌండ్ చేస్తే 15 వచ్చింది అనుకోండి, దానిలో హాఫ్ చేస్తే 7.5 వచ్చింది అన్నట్టు. ఇది 7.5ని మళ్ళీ -1 చేస్తే ఇక్కడ నేను ఇప్పుడు చూపించినట్టు మార్కింగ్ చేసిన కదా 6.5 దగ్గర డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నా. కర్వ్ అనేది తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనకు 7.5 అయితే రావాలి. చూడండి ఇక్కడ కరెక్ట్గానైతే వచ్చింది. మీకు ఇది క్లియర్గా అర్థం కాలేదు అని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్టయితే మళ్ళీ ఇంకొక వీడియో మాత్రం పూర్తి వివరంగా మీకు ఎక్కడైతే అర్థం కాలేదు, నేను చెప్పే ప్రాసెస్ అర్థం కాలేదు అనేది పూర్తి వివరంగానైతే చెప్తానండి. అయితే జస్ట్ మనకు కొంచెం కావాలి అని అన్నప్పుడు జస్ట్ కొంచెం నేను ఇప్పుడైతే తీసుకున్న లెంత్ మాత్రం 2.5 తీసుకున్నానండి. 2.5 అంటే ఇప్పుడు మనము లెంత్ టోటల్గా హ్యాండ్ లెంత్ ఎక్కడి నుంచి అవుతుందో అక్కడి నుంచి మనము సెంటర్ పాయింట్ దగ్గర కచ్చిక పెడతాం కదా, ఆ కచ్చిక నుంచి అక్కడి నుంచి 2.5 వరకు లెంత్ 2.5 తీసుకున్నా. మళ్ళీ అలానే సేమ్ స్ట్రైట్గా కూడా 2.5 అయితే తీసేసుకొని పైన వచ్చిన 2.5 అయితే మనము పఫ్ కోసం అయితే తీసుకున్నాం కదా, అక్కడ 1.25 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకొని రౌండింగ్ అనేది కరువు అనేది కొంచెం ఇట్లా రౌండ్గా వచ్చేటట్టు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చాలామందికి ఇక్కడ ఉన్న డౌట్ ఏంటంటే రాశి బుట్ట హ్యాండ్స్కైనా బుట్ట హ్యాండ్స్కైనా కానీ ఫ్రంట్ పార్ట్కి మనం స్టిచ్ చేసేటప్పుడు మాత్రం లో తీసుకోవాలన్నా వద్దా అనే ఆ డౌట్ అయితే చాలా వరకు ఉంది. కానీ రాశి బుట్ట హ్యాండ్స్కి అయితే ఖచ్చితంగా లో తీసుకోవాల్సిందేనండి. బుట్ట హ్యాండ్స్ కంటే అది అడ్జస్ట్మెంట్ కొంచెం క్లాత్ ఎక్కువ ఉండి మనం బుట్ట పఫ్ అనేది ఎక్కువ పెడితే మట్టుకి దానికి తీసుకున్నా తీసుకోకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి దీనికి మాత్రం రాశి బుట్ట హ్యాండ్స్కి అయితే మాత్రం నార్మల్ హ్యాండ్స్కి మనం ఏ రకంగా అయితే లోతు అయితే తీస్తామో అదే విధంగా సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు కచ్చికని అయితే పెట్టినాను కదా, అక్కడ కచ్చిక దగ్గర నుంచి అయితే లోతు అయితే తీసుకునే ఉంటుంది. ఇప్పుడు నేను 2.5 దగ్గర సెంటర్ పాయింట్ నుంచి 2.5 దగ్గర మార్కింగ్ చేసిన కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనము సైడ్ స్టిచ్చెస్ వేసే దగ్గర కచ్చిక దగ్గరికి లోత్ అనేది అంటే పెద్ద సైజ్ అయితే కొంచెం పెద్దగా తీయాల్సి వస్తుంది, ముప్పావు ఇంచు వరకు. చిన్న సైజు కాబట్టి మినిమం పావు ముప్పావు ఇంచు అట్లా తీస్తే సరిపోతుంది. ఈ స్మాల్ సైజ్ బ్లౌజే అండి. నేను ఇప్పుడు పఫ్ ఎట్లా పెట్టుకోవాలని అనేది కూడా చూపిస్తున్నా. అంటే జస్ట్ మామూలుగా ఇట్లా మడతేసి చూపిస్తున్నా. ఆపోజిట్గా పెడితే మనకు పఫ్ అనేది కరెక్ట్గా నిల్చుంటుందండి. పర్ఫెక్ట్ రాశి బుట్ట హ్యాండ్స్ అని చెప్పొచ్చు. ఇట్లా ట్రై చేసి చూడండి. మీకు ఏమన్నా తేడా వస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చూపించిన మెజర్మెంటు మీకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పే ప్రతి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.